Hi friends, welcome back to our channel. Ayyappa wholesale నుంచి అండి. లాట్స్ కలెక్షన్ మళ్ళీ వచ్చేసింది. క్రిస్మస్, సంక్రాంతి స్పెషల్ గా అయితే తెప్పించారు. ఇంకా రెగ్యులర్ వీడియోస్ కూడా అయితే వస్తూ ఉంటాయండి అయ్యప్ప హోల్సేల్ నుంచి. సో ఫుల్ లాట్స్ ఉన్నాయి, ఇక్కడ బయట పెట్టారు. అండ్ షాప్స్ లో కూడా అదిగోండి, అయ్యప్ప గారు ఆల్రెడీ బిల్స్ అవి చూస్తున్నారు. సో వన్ బై వన్ అయితే ఓపెన్ చేసి అయితే చూపిస్తాము. మాక్సిమం కొన్ని కొన్ని అయితే కాస్ట్లు అనేది రివీల్ చేస్తాము, కొన్ని మాత్రం రివీల్ చేయము. హోల్సేల్ వాళ్ళకి, సేల్ చేసుకునే వాళ్ళకి మాత్రం ఇబ్బంది ఉండకూడదని మాత్రమే అన్నమాట. మీకు ప్రైజెస్ అనేది మెన్షన్ చేయట్లేదండి. దయచేసి నెగిటివ్ గా అయితే అనుకోవద్దు, ఎందుకు ప్రైస్ మెన్షన్ చేయట్లేదు అని. మీకు కావాలనుకుంటే డైరెక్ట్ కాలర్ మెసేజ్ చేసేయండి. సో ప్రైజెస్ అయితే మెన్షన్ అయితే చేసేస్తారు వాళ్ళు డైరెక్ట్ గా, ఎందుకంటే నాకు కూడా తెలియదు అనమాట ప్రైజెస్ వచ్చేసరికి. మనకి Guntur city market అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి 11, Moksha Mahaveer sari centre అండి. సో city market, Vasavi Vaishnavi కాదు, city market నుంచి బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ Moksha Mahaveer sari centre నుంచి అయితే షేర్ చేస్తున్నాను. కొన్ని అయితే బేల్స్ కొట్టేస్తున్నారు, కొన్ని మాత్రం అసలు కొట్టలేదు. సో మన ఛానల్లోనే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్, బేల్స్ కటింగ్ అయితే జరుగుతుంటాయి. సో లేట్ చేయదండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ జిమ్మిచూ స్పెషల్స్ కూడా చాలా ఉన్నాయి ఇక్కడ, మోతీ వర్కుల్లో కూడా, అండ్ మీకు పంచదార స్టోన్స్ లో కూడా అయితే ఉన్నాయి. అండ్ మైత్రేయి పట్టు స్పెషల్ కలెక్షన్ విత్ సిల్వర్ జెరీలో కూడా అయితే వచ్చేసినాయి. అండ్ లెగ్గిన్స్ కలెక్షన్ కూడా ఉన్నాయండి. Tops, two piece sets, three piece sets, western wear collection అన్ని దొరుకుతాయి. అండ్ ఫ్యాబ్రిక్ లో కూడా మీకు మీటర్ లెక్కన పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ హోల్సేల్ అండి, రిటైల్ అయితే కాదు. అయ్యప్ప హోల్సేల్ నుంచి ఎప్పుడు మనం హోల్సేల్ వీడియోస్ షేర్ చేస్తాము, రిటైల్ సెక్షన్ కాదు, ముందే మెన్షన్ చేస్తున్నాను. లేట్ చేయదండి, వెళ్ళిపోదాం వీడియోస్ లోకి.
Hi friends, welcome back to our channel Moksha Mahaveer sari centre అండి. Guntur మనకి సిటీ మార్కెట్లో అయితే ఉంటుంది. అయ్యప్ప హోల్సేల్ షాప్ నెంబర్ 11 నుంచి బ్యూటిఫుల్ సారీ కలెక్షన్స్ మీ ముందుకైతే వచ్చేస్తున్నాము.
ఈ వచ్చేదలకి ఈ ఐటమ్ వచ్చేదలకి కోటా వస్తుందండి. ఇది వచ్చేదలకి మామూలుగా అయితే మీరు కనుక ఏదైనా కానీ 600 700 అమ్ముకోవచ్చు అనమాట ఐటమ్. ఇది రేటు కూడా రిలీజ్ చేసేస్తాను. మన దగ్గర వీడియో చాలా రోజులు అవుతుంది కాబట్టి దసరా తర్వాత వదిలింది, చాలా రోజులు గ్యాప్ వచ్చేసింది. అన్ని బేల్స్ కూడా వచ్చేసినాయి మన దగ్గరికి. ఇప్పుడు మన దగ్గర ఏమైనా ఐటమ్ ఉన్నాయి అన్ని కూడా ప్రతి ఒక్క బేల్ కూడా ఐటమ్ కొట్టి చూపించేసేద్దాం. ఇది వచ్చేదానికి కోట, ఈ కోటా శారీ వచ్చేదానికి సింగిల్ బేలు 100 చీరలే ఉన్నాయి. ఓన్లీ రేట్ వచ్చేదానికి మాత్రం ఓన్లీ 150 రూపాయలు మాత్రమే. ఓన్లీ హోల్సేల్ మీరు వచ్చేదానికి 600 700 రూపాయల దాకా అమ్ముకోవచ్చు. ఇది వచ్చేదానికి ఓన్లీ సింగిల్ బేలు మాత్రమే ఉంది. 100 చీరలు ఒకటే డిజైన్ సెట్ వచ్చింది అనమాట. ఓన్లీ ఫ్రెష్ ఏదైనా కానీ ఓన్లీ 150 రూపాయలు పడిద్ది అనమాట. ఇది మీరు
ఫ్రెష్ ఐటమ్ కోటా శారీస్ కూడా 150 రూపాయలు
హోల్సేల్ రేటు. అదేంటంటే మనం కొన్ని లాట్లో కొంటాం కాబట్టి మంచి మంచి ఐటమ్ అది. కటింగ్ కూడా 630 కటింగ్,
కానీ సింగిల్ ప్యాటర్నే ఉంది.
ఇది చాలా బాగుంది, ఎక్సలెంట్ ఐటమ్. ఇదే మీరు బయట కొనాలంటే కనుక, మీరు కొనాలంటే కానీ 700 అవుతుంది అనమాట. అంత హెవీ ఐటమ్, క్వాలిటీ జబర్దస్త్గా ఉంటుంది అనమాట. కోట ఓన్లీ 150 రూపాయలు మాత్రమే. మీరు ఆల్రెడీ మీరు అంతకుముందు కొనే ఉంటారు. ఓన్లీ 150 రూపాయలు మాత్రమే, ఓన్లీ సింగిల్ బేలు మాత్రమే ఉంది. అది కనుక ఒక సింగిల్ డిజైన్.
And with blouse 630 cutting.
With blouse 630 cutting. Okay.
దీని కలర్ చార్ట్ ఏం వచ్చేసి చూస్తాను. బెల్ కూడా స్టాక్ మొత్తం కనబడేస్తాను.
Okay, first one pink,
only single bale only 100 చీరలు మాత్రమే ఉంది. కలర్ చార్ట్ వచ్చేదానికి 6-8 కలర్ చార్ట్ వస్తుంది.
8 colour, blue ఒకటండి, పింక్ ఒకటి, రస్ట్ కలర్ కాంబినేషన్ ఒకటి, స్కై బ్లూ ఒకటి, గ్రీన్, ఇట్లాగైతే ఉన్నాయి. 6 పీస్ కలర్ చార్ట్ వస్తుంది. ఇలాగ కలర్స్ చూస్ చేసుకోవచ్చు. అంటే హోల్సేల్ అండి, సింగిల్ బేల్ అయితే ఉంది. చక్కగా పర్చేస్ చేసుకునే వాళ్ళు, హోల్సేల్ వాళ్ళు డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి. ఓన్లీ
ఓన్లీ 150 మాత్రమే.
150, 150 రూపాయలు.
ఓన్లీ సింగిల్ బేలు 100 చీరలు మాత్రమే ఉంది. ఐటమ్ అయితే కనుక జబర్దస్త్ ఐటమ్. ఐటమ్ గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు కూడా, ఎందుకంటే అంత బాగుండిద్ది. యాక్చువల్గా నేనే 300 అమ్మొచ్చు. కాకపోతే ఏంటంటే మన హోల్సేల్ షాప్ కాబట్టి మీరు అమ్ముకోవాలి కాబట్టి మీరు కనుక 600-700 అమ్మొచ్చు.
సో మామూలుగా అయితే ఈ కోటా ఐటమ్ వచ్చేసరికి మీకు బయట మార్కెట్ లో చాలా కాస్ట్ ఉంటుందండి.
6 కలర్స్ ఓపెన్ చేద్దాం.
హోల్సేల్ వచ్చేసరికి ఓన్లీ 150 రూపీస్కి ఇస్తున్నారు. సో కొంచెం ఫాస్ట్ గా బుక్ చేసుకోండి, మీకు నాకు తెలిసి 4 రెట్లు ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది వీటి మీద. సో కలర్ చార్ట్ లో నేను అన్ని శారీస్ మాక్సిమం అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. అంటే ఫస్ట్ పింక్ వన్ ఓపెన్ చేసాం కదా, సో 6 కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ కలర్స్ చూద్దాము. సో వచ్చేసరికి 4 కలర్ చార్ట్ అండి, 6 కలర్స్ కాదు, మీకు 4 కలర్ చార్ట్ వస్తుంది. సేమ్ ప్యాటర్న్ లో ఓన్లీ 100 పీసెస్ మాత్రమే అయితే ఉన్నాయి. That single bale,
Only single bale అండి. మనం 6 కలర్ చార్ట్ అన్నా కాదు, ఓన్లీ 4 కలర్ చార్ట్ అనమాట ఇది. దీని ఫస్ట్ కలర్ ఓపెన్ చేసా కదా పింక్ కలర్, ఇది వచ్చేసరికి నెక్స్ట్ కలర్ అనమాట. దీని కూడా ఈ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఓన్లీ 4 కలర్స్ వచ్చింది, 4 కలర్స్ చూపిస్తాను.
Rama green shade అయితే వస్తుందండి. నెక్స్ట్ వన్ 630 కటింగ్ అండి. ఏ చీర తీసుకున్నా complete less
630 cutting and fresh. ఇది మీరు చెప్తున్నాం కదా, మళ్ళీ మీరు కొనాలన్నా కానీ 600 500 పైనే ఉండిద్ది. ఏంటంటే ఐటమ్ అయితే చాలా బాగుండిద్ది, ప్యూర్ కోట, ఒరిజినల్ కోట అనమాట. ఇది వచ్చేసరికి మనకి ఓన్లీ 150 రూపాయలు మాత్రమే పడిద్ది. ఇది మట్టుకు ఎవరు కూడా మిస్ కావద్దు. మీకు అయితే కనుక లాభం కాయ కాయ లాభం వస్తుంది అనమాట. అండ్ బ్లూ ఫ్రెష్ ఐటమ్, ఏదైనా కానీ ఫ్రెష్ ఐటమ్ అండి. ఇది వచ్చేసరికి ఏ చిన్న మిస్టేక్ ఉన్నా కానీ రిటర్న్ తీసుకుంటాను, డ్యామేజ్ వచ్చినా రిటర్న్ తీసుకుంటాను, ఇబ్బంది ఏమి లేదు. చిన్న మిస్ప్రింట్ ఉన్నా కానీ రిటర్న్ తీసుకుంటాను అనమాట. ఎందుకంటే ఇది వచ్చేసరికి అంత ఫ్రెష్ ఐటమ్, మీకు ఆ రేట్లు అంటే రాదు కూడా. నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ కలర్
ఈ కలర్ చాలా బాగుంది, మంచి బ్రిక్ రెడ్ కలర్ కాంబినేషన్ కి గ్రీన్ షేడ్ వస్తుందండి.
అండ్ బ్లౌజ్. సింగిల్ వేలు మాత్రమే ఉన్నాయి, ఓన్లీ 100 చీరలే ఉన్నాయి. రేట్ వచ్చేసరికి 150 రూపాయలు. ఎవరు కూడా మిస్ కావద్దు. మీకైతే కనుక లాభం మటుకి కాయ కాయ లాభం వస్తుంది 100%.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక బేల్ అయితే ఓపెన్ చేస్తున్నామండి.
సో ప్యూర్లు అవి మాత్రం మనకి ఒక 3-4 డేస్ టైం పడుతుంది కదా అయ్యప్ప గారు?
3-4 డేస్ పెట్టింది. సోమవారం మంగళవారం ప్యూర్ లో ఎన్ను కాడ వచ్చేస్తే. ఇప్పుడు ఏంటంటే మనకి ఆల్రెడీ ఇంటికాడ అమ్ముకున్న వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి చాలా బెనిఫిట్ ఐటమ్ చాలా ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ చిన్న చిన్న షాపులకు కానీ, ఏదో షాపులకు కానీ, ఏదైనా సరే చాలా బెనిఫిట్ ఐటమ్ అయితే ఉన్నాయి. మన దగ్గర తీసుకున్న కూడా చాలా మంది, చాలా చాలా మంది కూడా మనకి రిపీట్ ఆర్డర్లు చాలా వస్తున్నాయి.
క్రిస్మస్ కి కూడా చాలా మంది పెట్టుబడులకు అయితే పెడతారు కదండి. ఇలా మీరు తక్కువ బడ్జెట్ లో తీసుకొని పెట్టుబడి పెట్టేయచ్చు. సో రెగ్యులర్ ఐటమ్ చూపిస్తున్నాను. ప్యూర్ ఐటమ్ కి మాత్రం ఒక 3-4 డేస్ అనేది వెయిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఈ ఐటమ్ కూడా బాగుంది, కట్ వర్క్ వచ్చింది.
ఇది వచ్చేదానికి ఏంటంటే కట్ వర్క్ వస్తుంది. ఆల్రెడీ మనం అంతకుముందు బేలు కొన్నాము, అయిపోయింది. 4-5 బేలు కొంటే 4-5 బేలు అయిపోయింది. దీనిలో చాలా రకాలు ఉన్నాయి, దానిలో కూడా ఏమేమి రకాలు ఉన్నాయి చూపిస్తాను. ఇది వచ్చేదానికి
ఇవి ఫ్యాబ్రిక్ ఏంటండి?
టస్సర్లు వస్తాయండి, ప్యూర్ టస్సర్లు.
టస్సర్లో
టస్సర్లు కట్ వర్క్, తర్వాత డోలా, ప్యూర్ డోలా.
కట్ వర్క్ లో కూడా డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చినాయి అండి. కొంచెం డిజైన్ మారుతున్నాయి.
ఇదిగోండి.
ప్యూర్ టస్సర్
దీనిలో ఉన్నాయి, దీనిలో రిచ్ పుల్లలు ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి, అన్ని చూపించేస్తాను.
బట్ హోల్సేల్ ఏనండి. ఇది ప్రైస్ చెప్తారా?
లేదు మేడం, ఇలాంటి ఐటమ్ లైట్ చెప్పను, ఎందుకంటే కనుక దీనిలో ఒక రూపాయి బాగా ఎక్కువ తినచ్చు అనమాట. ఫ్యాన్సీ ఐటమ్స్ మొత్తం ఇవి కూడా కట్ వర్క్ వస్తుంది మేడం. ఇది వచ్చేసరికి టస్సర్ మీద.
ఓకే,
ఓకే అండి, ఇప్పుడు ఓపెన్ చేసాం కదా, నీట్గా ఓపెన్ చేయడం ఇక్కడ కుదరదు కాబట్టి మన షాప్ లో చూపించేసేద్దాం ఒకసారి.
సో షాప్ లోకి వెళ్ళి చక్కగా మనం లైటింగ్ లో చూద్దామండి.
ఆ బండి
ప్యూర్ టస్సర్ లో మీకు కట్ వర్క్ వచ్చినాయి అండి. శారీస్ మొత్తం స్కాలప్ బోర్డర్స్ లాగా బ్యూటిఫుల్ డిజైన్స్. అండ్ ఇవి సింగిల్ వేలా? ఇది కూడా
ఇది కూడా సింగిల్ సింగిల్ ఓన్లీ ఒక 70 శారీస్ ఉంటాయండి అంతే.
70 శారీస్, చాలా తక్కువ శారీస్ ఉన్నాయి. బట్ ప్రాఫిట్ మిగిలే ఐటమ్ అండి. ఇది కూడా వచ్చేసరికి ప్రైస్ మాత్రం మెన్షన్ చేయట్లేదు.
Pure original item, quality సూపర్ ఉండదు. ఎలా అంటే ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది అనమాట ఐటమ్. ఇది ప్యూర్ డిజిటల్ ప్రింట్ అండి. ఇది మామూలు అయితే కనుక మిల్లు ప్రింట్ అయితే కాదు, ప్రతి ఒక్కరు కూడా digital print, original digital print. దీనిలో చాలా డిజైన్స్ వచ్చినాయి, అవి కూడా ఒకసారి ఓపెన్ చేసి అన్ని చూపిస్తాను. ప్రతి ఒక్కరు కూడా కట్ వర్క్ వస్తుంది.
చాలా తక్కువ వెయిట్ అండి, అస్సలు వెయిట్ లేదు. Simply super with blouse, complete digital.
ఇప్పుడు blouse 630 cutting అండి, 6 మీటర్ కటింగ్ కాదు. ఇక మీకు బ్లౌజ్ మీకు ఒరిజినల్ డిజిటల్ కాదా తెలియాలంటే కనుక మీకు బ్యాక్ సైడ్ వైట్ అనేది వస్తుంది. ఓకే, ఇదిగోండి ఒరిజినల్ డిజిటల్ ప్రింట్. దీనిలో కొన్ని కొన్ని డిజైన్స్ అన్ని బండిల్స్ కూడా ఇక్కడికి వచ్చేసింది. దీనిలో ఏమి మీకు అర్థం కావాలి కాబట్టి ఏ డిజైన్ ఒకసారి డిజైన్ చూపించేస్తాను అనమాట, చూపించేస్తాను.
సో నెక్స్ట్ వచ్చేసరికి ఫ్లోరల్ డిజైన్ అండి విత్ కట్ వర్క్ బోర్డర్ తో. వావ్, కలర్ఫుల్ గా అయితే ఉంది.
స్టాక్ అయితే ఎక్కువ లేదు మేడం, ఇది ఓన్లీ 60-70 శారీస్ మాత్రమే ఉంటాయి. చూసుకుంటే ఎవరు కూడా మిస్ కావద్దు. ఒక రూపాయి లాభం వచ్చే ఐటము, ఎవరు కూడా మిస్ కావద్దు. ప్రతి ఒక్కటి కూడా డిజిటల్ ప్రింట్, డిజిటల్ బ్లౌజ్ కూడా బాగా ఫ్లవర్ ఏదైతే బార్డర్ వచ్చిందో అదే స్టైల్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఓకే, అన్ని ఓపెన్ చేయలేము కాబట్టి ఓన్లీ ఒక 5-6 చీరలు మాత్రం ఓపెన్ చేసి చూపిస్తాము. ఎందుకంటే ఫోల్డింగ్ పోతే మనం సేల్ చేసుకోవడం కొంచెం కష్టం కాబట్టి. పిస్తా కలర్ కి పింక్ కలర్ బోర్డర్.
పింక్
అంటే మీకు డిజైన్ ఒకటి అలా చూపించేస్తున్నాను అనమాట. దీనిలో కలర్ స్టార్ట్ అయితే కనుక వచ్చేసింది. అండ్ బ్లౌజ్
బ్లౌజ్ డిజైనర్ గా కట్టుకోవాలి అనుకుంటే మాత్రం ఇలాంటివి కట్టుకోవాలండి.
డిజైనర్ శారీస్ ఈ యాక్చువల్గా చెప్పాలంటే
మొత్తం బొటిక్ స్టైల్ అసలు ఇవి సారీస్ అయితే. డీప్స్ ప్యాటర్న్ లో ఇంకొకటి అండి. ఓన్లీ 70 పీసెస్ ఇక్కడ ఆల్రెడీ పెట్టారు కదా, ఇవే ఉన్నాయి. ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకి వెళ్ళిపోతుంది.
మన బొట్టిక్కులు కనుక సేల్ చేయాలనుకుంటే ఇది నాకు తెలిసిన వాటికి 1500 అలా సేల్ చేసుకోవచ్చు.
మంచి పికాక్ గ్రీన్.
మన దగ్గర రేటు కనుక కనుక్కుంటే కనుక మీరు ఫోన్ చేసి చాలా అంటే చాలా తక్కువ, 5-6 రెట్లే లాభం వచ్చే ఒక ఐటమ్ అనమాట ఇది.
నెక్స్ట్ సారీ అది చూద్దామండి.
పల్లో శారీ మొత్తం ఇలా ఫ్లవర్స్ వస్తుంది ఈ design.
పోచంపల్లి డిజైన్
And blouse
and cut work లో ఇంకొక సారీ కూడా అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. స్పెషల్ కలెక్షన్ ఓన్లీ మీకు మోక్ష మహావీర్ శారీ సెంటర్ లోనే, అయ్యప్ప హోల్సేల్ లో అండి. మెయిన్ నేమ్ మాత్రం మోక్ష మహావీర్ శారీ సెంటర్ అంటేనే తెలుసు. అండ్ చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, అందుకే ఇన్నిసార్లు మెన్షన్ చేస్తున్నాను. మన గుంటూరు సిటీ మార్కెట్ లో అయితే ఉంటుంది. Shop number 11.
ఇట్లా ఈ శారీ మొత్తం అలా వస్తుంది. ఇది బ్లౌజ్. ఇదేంటంటే స్టాక్ మాత్రం ఇంత మాత్రమే ఉంది. కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. ఇది ఏంటంటే ఐటమ్ రూపాయికి రూపాయి వచ్చే లాభం కన్ఫామ్ 100% వస్తుంది. ఆ గ్యారంటీ మేము ఇస్తాము. ఎందుకంటే ఐటమ్ కూడా అంతా చాలా డిఫరెంట్గా ఉండిద్ది.